గుడ్ మార్నింగ్ ఆస్పిరెంట్స్. ఈరోజు మనం ఈ వీడియోలో కెమిస్ట్రీలో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ని అయితే కొన్నింటిని డిస్కస్ చేద్దాం. ఇక్కడ డిస్కస్ చేయబోయేటటువంటి ప్రతి బిట్ కూడా most important for all competitive exams. ఇక్కడ బిట్కి ఆన్సర్ మాత్రమే కాకుండా దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేయడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. మీరు జనరల్ స్టడీస్ ఎగ్జామ్ రాసేటటువంటి ప్రతి ఎగ్జామ్లో కూడా most important general science questions అయితే ఇక్కడ డిస్కస్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ ప్రశ్న చూడండి, విద్యుత్ బల్బులో ఫిలమెంట్గా వాడేది ఏది? Which of the following is used as filament in bulb? Tungsten. టంగ్స్టన్ని మనము వల్ఫ్రమ్ అనడం జరుగుతుంది. ఇది చాలా కఠినమైనది. లోహాల్లోకెల్లా అతి కఠినమైనది ఏంటంటే టంగ్స్టన్. దీని యొక్క మెల్టింగ్ పాయింట్ చాలా ఎక్కువ, అందువల్ల దీన్ని ఫిలమెంట్గా వాడుతాము. విద్యుత్ బల్బుల్లో ఫిలమెంట్గా వాడేది టంగ్స్టన్. ఎందుకు వాడతాము? ఇది చాలా కఠినమైనది, దీని యొక్క మెల్టింగ్ పాయింట్ చాలా ఎక్కువ, అందువల్ల విద్యుత్ బల్బుల్లో ఫిలమెంట్గా టంగ్స్టన్ను వాడడం జరుగుతుంది. కింగ్ ఆఫ్ మెటల్స్ అని దేన్ని అంటారు? లోహాల రాజు అని బంగారాన్ని అనడం జరుగుతుంది. దీనికి మ్యాలియబిలిటీ, డక్టిలిటీ అనేది ఎక్కువ, అందువల్ల మనం బంగారాన్ని ఆభరణాలుగా వాడడం జరుగుతుంది. Okay, next king of chemicals అంటే ఏమిటి అంటే రసాయనాల రాజు అని మనము సల్ఫ్యూరిక్ యాసిడ్ని అనడం జరుగుతుంది. సల్ఫ్యూరిక్ యాసిడ్ని రసాయనాల రాజు అనడం జరుగుతుంది. కింగ్ ఆఫ్ ఎలిమెంట్స్ అని దేన్ని అంటాము? కింగ్ ఆఫ్ ఎలిమెంట్స్ అని కార్బన్ అంటాము. కార్బన్కి అత్యధిక కార్బనేషన్ సామర్థ్యం ఉంటుంది. అదేవిధంగా కార్బన్ అనేది హైడ్రోజన్ ఆక్సిజన్తో చేరనుంది, హైడ్రోకార్బన్స్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి కింగ్ ఆఫ్ ఎలిమెంట్స్ అని కార్బన్ని అంటారు. కింగ్ ఆఫ్ కెమికల్స్ అని హెచ్ టూ ఎస్ఓ ఫోర్ అని అంటారు. రసాయనాలకే ఇది రాజు, అంటే ఇది చాలా స్ట్రాంగ్ అండి. నెక్స్ట్ కింగ్ ఆఫ్ మెటల్స్ అని బంగారాన్ని అంటాము. ఓకేనా. నెక్స్ట్ నీటిని నిల్వ చేసే నీటిలో నిల్వ చేసే అలోహం ఏది అంటే వైట్ ఫాస్ఫరస్. నీటిలో నిల్వ చేసే అలోహం ఏంటంటే వైట్ ఫాస్ఫరస్. వైట్ ఫాస్ఫరస్ని నీటిలో ఎందుకు నిల్వ చేస్తాం అనేది, ఫాస్ఫరస్ అనేది ఆక్సిజన్తో చర్యనుంది చర్యనొందుతుంది కాబట్టి నీటిలో ఫాస్ఫరస్ని నిల్వ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మూలకాలన్నింటిలో అత్యధిక రుణ విద్యుతాత్మకత కలది ఏంటంటే ఫ్లోరిన్. రుణ విద్యుతాత్మకత అంటే ఏంటంటే టెండెన్సీ టు అట్రాక్ట్ ఎలక్ట్రాన్స్, అంటే tendency to attract a shared pair of electrons, అంటే ఎలక్ట్రాన్స్ను తన వైపుకు ఆకర్షించుకునేటటువంటి స్వభావాన్ని మనము రుణ విద్యుతాత్మకత అనడం జరుగుతుంది. ఎక్కువ దేనికి ఉంటుందంటే ఫ్లోరిన్కి ఉంటుంది. Most electronegative element is fluorine. అలోహాలన్నింటిలో అత్యధిక చర్యాశీలత గలది ఏంటంటే ఫ్లోరిన్. ఫ్లోరిన్ అనేది చాలా చర్యాశీలత కలిగి ఉంటుంది. అత్యధిక ఎలక్ట్రాన్ ఎఫినిటీ గల మూలకం ఏంటంటే క్లోరిన్. ఇది ఎలక్ట్రాన్స్ని చాలా ఈజీగా యాక్సెప్ట్ చేయగలుగుతుంది, తన వైపు ఆకర్షించుకుంటుంది, యాక్సెప్ట్ తీసుకుంటుంది. కాబట్టి అత్యధిక ఎలక్ట్రాన్ ఎఫినిటీ గల మూలకం క్లోరిన్. అత్యధిక ఎలక్ట్రోనెగటివిటీ గల ఎలిమెంట్ ఏంటంటే ఫ్లోరిన్. ఇక్కడ ఈ రియాక్షన్ చూడండి, C A O H two plus C L two అంటే సున్నం మరియు క్లోరిన్ కలిపితే మనకు వచ్చింది ఏంటంటే దీన్ని ఏమంటారంటే బ్లీచింగ్ పౌడర్ అంటాము. Bleaching powder formula most important for all competitive exam. C A O C L two, C A O H two అనేది సిఎల్ టూతో రియాక్ట్ అయ్యి సిఏఓసిఎల్ టూ ప్లస్ వాటర్ని ఏర్ప వాటర్ను ఇస్తుంది. అయితే ఇక్కడ సిఏఓసిఎల్ టూ దీన్నే బ్లీచింగ్ పౌడర్ అంటారు. బ్లీచింగ్ పౌడర్ అనేది మనందరికీ తెలుసు, వా నీటిలో ఉన్నటువంటి బ్యాక్టీరియాని తొలగించడానికి బ్లీచింగ్ పౌడర్ని కలుపుతాము. నాన్ స్టిక్ పాన్ల తయారీలో వాడేటటువంటి మూలకం ఏదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాన్ స్టిక్ పాన్ల తయారీలో వాడేటటువంటి మూలకం ఏందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాన్ స్టిక్ పాన్లు అంటే ఏం లేదండి, మనము కూరలు మాడిపోకుండా నాన్ స్టిక్ పాత్రలు అంటాం కదా, ఆ నాన్ స్టిక్ పాత్రల పూతలో వాడేటటువంటి మూలకం ఏదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you. Content నచ్చినట్లయితే తప్పకుండా మీరు వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల నాకు ఎక్కువ లైక్స్ వస్తే ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మరిన్ని వీడియోస్ అయితే చేయడానికి ప్రయత్నం చేస్తాను. Thank you everyone.